హలో అందరికీ, ఈరోజైతే చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే కూర కారం అన్నది రెడీ చేసుకుందండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఏ కూరలు వేసినా సరే మనకి కర్రీ అన్నది మంచి టేస్ట్ ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం వచ్చేయండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఇవి వచ్చేసి గుంటూరు మిరపకాయలండి. చూసారా, ఈ విధంగా తొడలు తీసేసుకుని చక్కగా ఎర్రటెండలో ఎండబెట్టేసుకోవాలి. ఇవి గుంటూరు అండి. ఇవి వచ్చేసి కాశ్మీరు ఎండుమిరపకాయలండి. కాశ్మీర్ ఎండుమిరపకాయలు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కారం అన్నది మంచి కలర్ వస్తుందండి. కర్రీలో వేయగానే కలర్ఫుల్గా కనబడుతుందండి. ఏ కర్రీ అయినా సరే మనకి కలర్ఫుల్గా అన్నది కనబడుతుంది. దానికోసం ఇవి రెండు కలిపి మేము కేజీ తీసుకున్నామండి. కాశ్మీర్ కాయలు ఇవి అవి కలిపి కేజీ. కాశ్మీర్ కాయలు కేవలం పావు కేజీ తీసుకున్నామండి. ఇక్కడైతే కనుక ధనియాలు ఒక అర కేజీ ధనియాలు అన్నది తీసుకోవాలి. ధనియాలు కూడా చక్కగా ఓ ప్లేట్లో పోసేసుకొని అవి కూడా ఎండలో పెట్టేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్నాయి చూసారా ధనియాలు. ఇలాంటి ధనియాలు తీసుకొని అవి కూడా జీలకర్ర అన్నది ఇక్కడ వంద గ్రాములు తీసుకున్నామండి. జీలకర్ర కూడా ఎండలో పెట్టేసుకోవాలి నీట్గా. చూసారు కదా. ఇక్కడ మెంతులు మెంతులు కూడా వంద గ్రాములు తీసుకున్నాండి. మెంతులు కూడా శుభ్రంగా ప్లేట్లో పెట్టేసి అవి కూడా ఎండలో పెట్టేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల కూర మంచి టేస్ట్ వస్తుందండి. యాభై గ్రాములు ఇక్కడ మిరియాలు, నల్ల మిరియాలు అన్నది తీసుకునండి. ఈ ఆమట్లు అంటారండి. ఇవి ఖచ్చితంగా కారంలో వేసుకుంటే కారం మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట అండి. అందుకని ఆవంట్లు అని చెప్పేసి అడిగితే మన కిరాణా పట్టీ కాడ ఇస్తారండి. ఇది ఏ కిరాణా స్టోర్లో అయినా సరే దొరుకుద్ది మనకి, ఆవట్లు అంటే ఇస్తారు. ఇవి కూడా ఒక వంద గ్రాములు అన్నది తీసుకున్నాం. ఇవన్నీ ఇలా ప్లేట్లలో వేసుకొని ఎండలో పెట్టేసుకొని శుభ్రంగా ఎండబెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దాచిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవి కూడా కొన్ని కొన్ని మనకి ఎంత ఘాటు కావాలంటే చూసుకొని అన్నీ ఇవన్నీ ఇలా ఎండలో పెట్టేసుకున్నాం కదండి. ఇలాగా మనకి డాబా మీద మంచి ఎర్రటి ఎండలో పెట్టుకుంటే క్రిస్పీగా అయ్యేలాగా ఎండలో పెట్టుకోవాలి. అలా ఎండలో పెట్టుకోవడం వల్ల త్వరగా అన్నది మనకి అవుతుందండి కారం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని అందులో మెంతులు వేసుకొని మెంతులు మంచి కలర్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై చేసేసుకున్న మెంతులు తీసుకొని పక్కన ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మూకుట్లో ఆముట్లు కూడా వేసేసుకోనండి. అవి కూడా చక్కగా మంచి కలర్ వచ్చేలాగా అవి కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని అవి కూడా ప్లేట్లో వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచి కలర్ వచ్చేలాగా అన్నీ కూడా మంచి సువాసన వస్తాయండి. ఫ్రై చేస్తుంటే మనకి దాంతోటే తెలిసిపోద్ది అన్నమాట అన్నీ ఫ్రై అయిపోయా లేదని స్మెల్ అన్నది వస్తుంది, దాంతో తెలుస్తుందండి మనకి. జీలకర్ర కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు కూడా మిరియాలు కూడా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడనవ్వకూడదండి, మళ్ళీ చేదైపోతాయి. ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసుకొని అవి కూడా ఒక్కసారి దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మాడకంట ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మాడితే మళ్ళీ చేదు వస్తుంది, అందుకని మాడకంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని అయిన తర్వాత ధనియాలు లాస్ట్లో ధనియాలు కూడా వేసేసుకొని ధనియాలు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ధనియాలు అయితే కనుక మేము అర కేజీ ధనియాలు తీసుకున్నామండి. కేజీ మిరపకాయలకి అర కేజీ ధనియాలు అన్నది పట్టిందండి. కావాలనుకుంటే ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. మేమైతే కనుక అర కేజీ ధనియాలు అన్నది వేసాం. కేజీకి అర కేజీ ధనియాలు అన్నది వేసామంట. ధనియాలు కూడా ఎగిపోయినాయి కదండి, ఇవన్నీ చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మిల్లుకి పట్టుకెళ్ళండి. ఇలా మనం కారం అన్నది ఆడిచ్చేసుకోవాలి. చూసారా, ఇక్కడ అన్నీ వేసి ఆడించడం వల్ల కేజీ మిరపకాయలు అన్నీ వేయడం వల్ల ఇక్కడ కారం అన్నది రెండు కేజీలు వచ్చిందండి. సింపుల్గా ఇంట్లోనే మనం తక్కువ ఖర్చుతోటి అన్నీ తెచ్చుకుంటే కారం అన్నది ఇలా ఉంటుందండి. చాలా రోజులు నిలవ ఉంటుందండి. కారం అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. కర్రీ ఎందులో వేసినా కూడా మీకు కలర్ఫుల్గా కనబడుతుంది కర్రీ, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్న కారం చాలా రుచిగా కూడా ఉంటుందండి. బయట కొన్న కారాలకి ఇంట్లో కొన్న కారానికి, ఇంట్లో మనం చేసుకున్న కారానికి చాలా తేడా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా సరే ఏ కర్రీకైనా సరే వేసుకోవచ్చండి. నాన్ వెజ్ కర్రీస్ కూడా మనం ఇంకా మసాలాలు అన్నది వేయక్కర్లేదు, జస్ట్ ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటే సరిపోద్ది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.